చనువు ఉన్న వాళ్ళలో కూడా భయగౌరవాలు కలిగించే గాంభీర్యం, భయం ఉన్నవారు కూడా చనువుగా నవ్వుతూ మాట్లాడేటట్లు చేసే చక్కని చల్లని చిరునవ్వు కలబోసి పూతపోసిన స్ఫురద్రూపం అయ్యవారిది. బిళ్ళగోచి ఖాదీ పంచె, తెల్లటి లాల్చి, భుజాన పట్టు కండువా, కండువాలా అందంగా నుదుటి మీద జాలువారే వెండి జుట్టు, 6 అడుగులకు కొంచెం తక్కువైనా 6.5 అడుగుల భారీ మనిషిలా కనబడే 16 అణాల ఆంధ్రుడు అయ్యవారు. నాగేశ్వరరావు పంతులు గారిని అందరూ ప్రేమతో పంతులు గారు అనేవారు. శంభుప్రసాద్ గారిని మా తరం వారంతా ఆప్యాయంగా అయ్యవారు అని పిలుచుకుంటాం. ఆంధ్రపత్రిక వ్యాసంగ రంగంలో పత్రికాధిపతిగా, సంపాదకుడుగా, రచయితగా అయ్యవారు సాధించిన బృహత్ కార్యాలు, నెలకొల్పిన సత్సాంప్రదాయాలు చిరస్మరణీయాలుగా వ్రాసిన సంపాదకీయాలు, వ్యాసాలు, వాటిని గురించి పెద్దలు ఎందరో రాశారు. పిన్నలకు కూడా తమ గౌరవాభిమానాలను వెల్లడించుకునే స్వతంత్రం ఉంది. కాబట్టి నా వంటి చిన్నవాడికి కూడా ఆయన ఎంత దగ్గరగా ఉండేవారో చెప్పుకుంటున్నాను. నేను ఆంధ్రపత్రికలో దినపత్రిక చేరిన రోజుల్లో నాకు ఆయన్ని చూస్తే చాలా భయంగా ఉండేది. దూర దూరంగా తిరిగేవాడిని. ఆయన ముందు సిగరెట్లు తాగేవాడిని కాదు. ఆ కొత్తలో అప్పటికే ఆయనకి ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండేది. అప్పుడు 1954లో ఒకసారి ఆయన డాక్టర్ గాలి బాలసుందర్రావు గారి నర్సింగ్ హోంలో చేరారు. ఒకనాడు సంపాదక శాఖలో కొందరు ఆయన్ని చూడటానికి వెళుతూ నన్ను కూడా తీసుకువెళ్ళారు. వారంతా లోపలికి వెళ్ళి దగ్గరగా కూర్చుని మాట్లాడారు. నేను భయం కొద్దీ గడప దగ్గరే చాటుగా నిలబడి చూస్తున్నాను. అంత బాధలోనూ ఆయన తన జబ్బు మీద, ఆసుపత్రుల మీద, డాక్టర్ల మీద జోక్స్ వేసి అందరినీ నవ్విస్తున్నారు. చీకటి చాటున నేను నవ్వుకున్నాను. అరగంట తర్వాత అందరూ బయలుదేరారు. నేను వెళ్ళిపోతున్నాను. రమణ అని ఆయన పిలిచారు. నాకు గుండె ఆగినంత పనైంది. మెల్లిగా వెనక్కి తిరిగి గదిలోకి నడిచాను. మంచం పక్కన నిల్చున్నాను. దగ్గరగా రమ్మన్నారు. నా చేతిని తన చేతిలోకి తీసుకుని ఆప్యాయంగా, గాఢంగా అదిమారు. అంతలోనే అంతవరకు నవ్వుతూ నవ్విస్తున్న ఆయన ముఖం గంభీరంగా మారిపోయింది. కంట నీరు తిరిగింది.
నేను మళ్ళీ ఆఫీస్కి వస్తాను కదూ రమణ అన్నారు. నాకు ఏడుపు ఆగలేదు. గుండె జల్లుమంది. కష్టం మీద కంఠం సరిచేసుకుని రెండు చేతులతోనూ ఆయన చెయ్యి పట్టుకుని, వచ్చేస్తారు అయ్యవారు, తప్పకుండా వచ్చేస్తారు అన్నాను. ఆయన బాధగా చిరునవ్వు నవ్వారు. నా చేతులపై తట్టారు. అవును అన్నారు. ఒక్క క్షణం అయ్యాక అంతా వెళ్తున్నట్టున్నారు, మీరు వెళ్ళండి అన్నారు. నేను బయటకు వచ్చి మెట్ల మలుపు దగ్గర ఆగి కళ్ళు తుడుచుకుని మేడ దిగాను. అంతమంది పెద్దలు ఆత్మీయులు మాట్లాడి వెళ్ళాక ఆయన నాతో మాట్లాడటం, ఆ ప్రశ్న చిత్రం అనిపించింది. ఎందుకో నేను ఆయన ఆప్తకోటిలో ఒకటిది అనిపించింది. 1956లో నన్ను వారపత్రికకి మార్చారు. కొన్నాళ్ల తర్వాత సినిమా సెక్షన్ కూడా వ్రాయమన్నారు. నాకు ముందు ఆ సెక్షన్లో వ్యాసాలు, విమర్శలు రాసిన వారు కొడవటిగంటి కుటుంబరావు గారు, నండూరి రామ్మోహన్ రావు గారు. నేను చాలా భయపడుతూనే ఆ బాధ్యత తీసుకున్నాను. సినిమా రివ్యూలు చాలా కష్టం అని చెప్పారు. విమర్శ చేయకపోతే పాఠకులంతా తీసిపారేస్తారు. కొద్దిగా విమర్శించిన సినిమా నిర్మాతలు, పెట్టుబడిదారులు పత్రికాధిపతికి ఫోన్ చేసి ఫిర్యాదు చేస్తారు. మరో పత్రికలో సినిమా ఎడిటర్కి ఇలాగే జరిగిందట. ఒక పెద్ద చిత్రం మీద రాస్తూ అంతా బాగుందని రాసి కత్తి యుద్ధాలు కొంచెం పేలవంగా ఉన్నాయి అన్నాడు. దాంతో ఫిర్యాదు రావడం, అధికారులు ఆయన్ను శపించి మరో సెక్షన్లో పడేయడం, మరొకరి చేత తిరిగి రివ్యూ రాయించి కత్తి యుద్ధాలే అద్భుతం అని హైలైట్ అని మెచ్చుకోమన్నారు. ఇది విని నేను చాలా భయపడ్డాను. అంతలోనే ఆంధ్రపత్రికలోనే అలాంటి సందర్భం ఏర్పడింది. దినపత్రికలో ఒక చిత్రంపై ఒక సహసంపాదకుడు విమర్శ రాశారు. మర్నాటి ఉదయం పెద్ద పెద్ద వాళ్ళు ముగ్గురు ఆఫీస్కు వచ్చి అయ్యవారితో ఇంగ్లీషులో మాట్లాడారు. ఆయన కూడా ఆ చిత్రం చూసి ఉన్నారు. వాళ్ళు చెప్పింది విన్నారు. సర్లేండి, నేను చూశానుగా, మా వాళ్ళు రాసింది కరెక్టే, అదంతే అనేశారు చాలా పెలుసుగా. వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ చిత్రం అడ్వర్టైజ్మెంట్ పత్రికకు కట్ చేశారు. అయ్యవారు నవ్వుకున్నారు. ఇలాగా తన సిబ్బంది మీద బయటవారు మాట అనే పరిస్థితి వస్తే ఆయన మమ్మల్ని, మా గౌరవాన్ని ఎప్పుడూ కాపాడేవారు. ఆ విధంగా మా అందరికీ ఎంతో గర్వంగా చెప్పుకునే ఆత్మీయులైనారు. మిమ్మల్ని చూస్తే మాకు నిజంగా అసూయగా ఉంది అనేవారు మా ఇతర మిత్రులు కొందరు. సినిమా ఎడిటర్గా ఆయన నన్ను దేనికి ఎన్నడూ ప్రశ్నించలేదు. ఒకసారి ఆయనకు చాలా ఆప్తమిత్రులైన వారి చిత్రం చూశాను. నాకు బొత్తిగా నచ్చలేదు. అప్పుడు ఒక్కసారి మాత్రం నా అంతట నేనే వెళ్ళి ఆయనతో చెప్పాను.
చిన్న పెద్ద చిత్రం అనే తారతమ్యం లేకుండా మనం మనకు తోచినవే రాస్తున్నాం. ఈ చిత్రం పద్ధతి ఇలా ఉంది. నేను అనుకున్నది రాస్తే మీ స్నేహాన్ని బట్టి మీరు ఏమన్నా అనుకుంటారా అని అడిగాను. ఆయన విశాలంగా నవ్వేసి, మీరు విమర్శించేది మా స్నేహాన్ని కాదు కదా అన్నారు. ఆ చిత్రం విమర్శ అచ్చు అయ్యాకనే అది ఆయన చదివారు. సినిమా చూడలేదు కానీ రివ్యూ చదవడానికి బాగుందండి అన్నారు నవ్వుతూ. ఆంధ్ర సచిత్ర వారపత్రికలో రెండు మూడేళ్లకి ఒక సంచలనాత్మకమైన శీర్షిక ఉండేది విధిగా. అత్యంత ఉత్సాహకరంగా సాగిన వాటిలో ప్రముఖమైనది తెలుగు వెలుగులు శీర్షిక. ఒకనాడు మాతో కూర్చుని ఈ శీర్షిక గురించి తమ అభిప్రాయం చెప్పారు. మాకు బోధపడింది కానీ ఆయన మనసులో ఉన్న సమగ్ర రూపం పట్టు దొరకలేదు. మన్నాడు ఆయన ఒకటి రాసుకొచ్చారు శ్రీ విశ్వనాథ గురించి. ఆ మన్నాడే శ్రీ సంజీవరెడ్డి, శ్రీ రంగాగారుల గురించి. మూడు చదివాక మా అందరికీ హుషారు కలిగింది. అప్పుడు చాలా బాగుంటుందని అన్నాము ఉత్సాహంగా. ఆయన మళ్ళీ ఈ మూడు వ్యాసాలను వారం రోజులు చిత్రిక పట్టారు. అప్పుడు అచ్చుకు ఇచ్చారు. 25-30 వాక్యాలలో ఒక మహాపురుషుడి జీవితాన్ని, జీవన వ్యాసంగాన్ని పరిశీలించి గుండెకు హత్తుకునేలా ఇది కరెక్టు అని నిమిషాల మీద పాఠకుడు ఒప్పుకునేలా వ్రాయటం సులభసాధ్యం కాదు. ఆ వ్యక్తి గురించి క్షుణ్ణంగా తెలియాలి. అతడు ప్రతిభ గడించిన ప్రత్యేక విద్య గురించి క్షుణ్ణంగా తెలియాలి. నిష్పాక్షికంగా దానికి విలువ కట్టి మాటల్లో చెప్పాలి. మనిషిని, మనిషిలో మనీషిని బంగారం అంత శ్రద్ధగా తూచి చెప్పడం అయ్యవారికి చెల్లింది అనిపించేది. సశేషం. మిగతా భాగం రేపు.